నమస్కారం.
కృష్ణారెడ్డి గారు, కావలి ఎమ్మెల్యే గారు.
ధన్యవాదాలు అధ్యక్ష. నేను న్యాయశాఖ పరమైనటువంటి ప్రశ్నలకి అడుగుతున్నాను అధ్యక్ష. Andhra Pradesh civil judge court act nineteen seventy two ప్రకారం పెక్యునరీ జ్యూరిస్డిక్షన్ అనేది ఉంటుంది అధ్యక్ష. సివిల్ కోర్టులో ఎంత వాల్యూ వరకు కేసులు తీసుకోవాలి, సీనియర్ సివిల్ జడ్జి కోర్టుల దగ్గర ఎంత వాల్యూ తీసుకోవాలనేది ఒకటి ఉంటుంది అధ్యక్ష. అయితే జూనియర్ సివిల్ జడ్జి కోర్టులో ప్రామిసరీ నోట్లు కానీ లేదంటే అగ్రిమెంట్ల మీద కోర్టులో కేసు వేసేటప్పుడు తక్కువ వాల్యూ ఉండే ఎక్కువ కేసులు ఉంటాయి కాబట్టి senior జూనియర్ సివిల్ జడ్జి court దగ్గర ఎక్కువ కేసులు అయినందువల్ల సత్వర న్యాయం జరగక ప్రజలు ఇంకొక రూట్కి అంటే యాంటీ ఎలిమెంట్స్ రూట్కి పోతున్నారు అధ్యక్ష. అందుకని ఈ పెక్యునరీ జ్యూరిస్డిక్షన్ యాక్ట్లో ఇరవై లక్షల రూపాయల వరకు ఉన్నటువంటి వాల్యూని అన్ని రాష్ట్రాలు తగ్గించినాయి అధ్యక్ష. కేరళ ఈరోజు పది లక్షలకే తగ్గించింది. కర్ణాటక పక్కన ఉన్న కర్ణాటక కూడా పది లక్షలకే తగ్గించింది. నిన్న ఆగస్టులో తెలంగాణ కూడా దాన్ని పది లక్షలకే తగ్గి తగ్గించి జూనియర్ సివిల్ జడ్జి కోర్టులో పది లక్షలు, దానికంటే పైన ఉన్నటువంటి కేసులన్నీ కూడా సీనియర్ జడ్జి దగ్గరకు పంపించే విధంగా పెక్యునరీ యాక్ట్ని సవరించడం జరిగింది అధ్యక్ష. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్లో కూడా సవరిస్తే సత్వర న్యాయం ప్రజలందరికీ కూడా జరుగుతుంది అధ్యక్ష. దీనివల్ల సమస్యలు తలెత్తకుండా ప్రజలు శాంతి భద్రతల ఎడల గౌరవంగా ఉంటారని అధ్యక్ష ఈ ద్వారా మీ ద్వారా న్యాయశాఖ మంత్రిని అడుగుతున్నాను అధ్యక్ష. ధన్యవాదాలు అధ్యక్ష.
శ్రీరామ్.
Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Doctor Guttipati Malinidevi M B B S M S O B G Y కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు I C U, lab, A C and non A C rooms, ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడినీటి సదుపాయం కలదు.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. సంప్రదించండి Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Phone numbers nine three nine eight double six five six seven six మరియు zero eight six two six two four five one six.